గణేష్ నిమజ్జనానికి తెలంగాణ ప్రభుత్వం కానీ ఇటు గణేష్ ఉత్సవ సమితి కానీ జీహెచ్ఎంసీ కానీ ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. యథావిధిగా ఇదే ఎన్టీఆర్ మార్గ్లోని ట్యాంక్ బండ్ దగ్గర దాదాపు ఆరు క్రేన్లు, ప్రధానమైన ఆరు క్రేన్లతో ఈ నిమజ్జనం ఉంటుంది. Crane one, crane two, crane three, crane four. Crane ఫోర్లో ఖైరతాబాద్ వినాయకుడు నిమజ్జనం అవుతాడు. ఇక ఆ తర్వాత క్రేన్ టెన్, క్రేన్ టూల వరకు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తుంటారు. దాదాపు ఒక లక్ష నలభై వేల విగ్రహాలు ఇదే హుస్సేన్ సాగర్లో ఇటు నిమజ్జనం అయ్యేందుకు కూడా జీహెచ్ఎంసీ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక అంతేకాకుండా ఎక్కడికక్కడ ఏరియాలను బట్టి, ప్రాంతాలను బట్టి అక్కడ చిన్న చిన్న పాండ్స్ను కూడా, టెంపరీ పాండ్స్ను కూడా ఏర్పాటు చేసింది జీహెచ్ఎంసీ. అంటే ఒక అడుగు నుంచి నాలుగు అడుగుల లోపు ఉన్న విగ్రహాలన్నింటినీ కూడా ఆ టెంపరీ పాండ్స్లో నిమజ్జనం చేసేందుకు కూడా సన్నాహాలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. హుస్సేన్ సాగర్ మనం చూడొచ్చు ఎంత రమణీయంగా కనిపిస్తుందో. ఇక్కడే మొత్తం క్రేన్లన్నీ కూడా ఏర్పాటు చేస్తుంటారు జీహెచ్ఎంసీ వాళ్ళు. ఇక ప్రతి సంవత్సరం ఇంకా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇదే నిమజ్జన కార్యక్రమం పూర్తవుతుందో ఈసారి కూడా అదే స్థాయిలో ఈ నిమజ్జన కార్యక్రమం పూర్తి చేసేందుకు కూడా ఇటు తెలంగాణ ప్రభుత్వం కానీ జీహెచ్ఎంసీ కానీ ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక మనం చూస్తున్నాం హుస్సేన్ సాగర్లో మొత్తం ఆ ట్యాంక్ బండ్ నుంచి కూడా అక్కడ కూడా క్రేన్లు ఏర్పాటు చేసి అక్కడ కూడా నిమజ్జనానికి ఏర్పాట్లు చేస్తుంటారు. మొత్తం ట్యాంక్ బండ్ చుట్టూ కూడా ఎన్టీఆర్ మార్గ్తో పాటు ట్యాంక్ బండ్ చుట్టూ ఇటు నెక్లెస్ రోడ్లో ఈ ఈ ప్రాంతాలన్నీ కూడా క్రేన్లతో నిండిపోతాయి. ఇప్పుడిప్పుడే క్రేన్లను కూడా అరేంజ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక భారీ క్రేన్లు కూడా ఇక్కడ ఉపయోగిస్తారు. దాదాపు పదిహేను అడుగుల విగ్రహాల నుంచి ముప్పై అడుగుల విగ్రహాలు కూడా ఇక్కడ నిమజ్జనానికి వస్తుంటాయి. ఇక అతి భారీ వినాయకుడు డెబ్బై అడుగుల ఖైరతాబాద్ వినాయకుడు కూడా ఇదే ప్రాంతంలో ఇప్పుడు మనం చూపిస్తున్న ప్రాంతంలో నిమజ్జనం అవుతాడు. కాబట్టి ఆ ఏర్పాట్లకు కూడా సంసిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పదిహేడో తారీఖున ఈ ఏర్పాట్లు ఇటు జీహెచ్ఎంసీ చేస్తున్న పరిస్థితి ఇప్పటికే చూడొచ్చు మనం. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఒక టెంట్ కూడా వేసిన పరిస్థితి, అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్ ఒక రోడ్డు అవతల ఎన్టీఆర్ మార్గ్లో ఈ క్షణక్షణం అనుక్షణం ఏం జరుగుతుందో డేగ కన్నుతో వీక్షించేందుకు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే మనం చూడవచ్చు. దాదాపు ఈ ఐదు నుంచి ఎనిమిది లక్షల వరకు కూడా ఈ ఎన్టీఆర్ మార్క్కి ట్యాంక్ బండ్కి చేరుకుంటారు. భక్తులు చేరుకొని మహా నిమజ్జనాన్ని చూస్తుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకి ఎలాంటి సౌకర్యం కలగకుండా కూడా ఇలాంటి పకడ్బందీ ఏర్పాట్లు ప్రతి సంవత్సరం చేసి ప్రతి సంవత్సరం చేస్తున్నట్లే ఈసారి కూడా ఇటు జీహెచ్ఎంసీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వాటర్ వర్క్స్, పోలీస్ డిపార్ట్మెంటు, అట్లాగే మున్సిపల్ కార్పొరేషను, రెవెన్యూ ఇవన్నీ కూడా, హెల్త్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా అప్రమత్తమై ఇక్కడ టెంట్లు వేసుకొని ఈ రకమైన నిఘా ఉంటుంది. అట్లాగే కొన్ని వందల సీసీ కెమెరాలతో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తుంటుంది జీహెచ్ఎంసీ. మనం చూడవచ్చు, అందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్న పరిస్థితి. ఇక ఈ ప్రాంతంలోనే మనం చిత్రీకరిస్తున్న ప్రాంతంలోనే క్రేన్ ఫోర్ కూడా ఇటు ఏర్పాటు అవుతుంది. ఇక్కడ ఖైరతాబాద్ వినాయకుడు ఇక్కడ నిమజ్జనం అవుతూ ఉంటాడు. ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే నిమజ్జనం అవుతాడో ఈసారి కూడా అలాగే ఇక్కడ ఎలాంటి మధ్యాహ్నం రెండు గంటల లోపే నిమజ్జనం అయ్యేందుకు ఇటు జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా వరకు మరొక రెండు రోజుల్లో, ఇది మూడో రోజు నిమజ్జనాలు ఆల్రెడీ మొదలయ్యాయి. ఇక ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు, ఇక ఈ దాంతో పదిహేడో తారీఖుతో మహానిమజ్జన కార్యక్రమం ప్రహసనం ముగుస్తుంది. అందుకు సంబంధించి కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అందుకు ఎన్టీఆర్ మార్గ్లోని ఇదే ట్యాంక్ బండ్ సంసిద్ధమైన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో యంత్రాంగం అంతా కూడా, ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఇక్కడ మోహరిస్తుంది. ఆ రోజు ఇక మొత్తం ఖైరతాబాద్ వినాయక మహావినాయకుడు మహానిమజ్జనం పూర్తయ్యే పూర్తయ్యేంత వరకు కూడా ముఖ్యమంత్రి స్థాయిలో సమీక్ష, ఇటు పర్యవేక్షణ ఉంటుంది. కాబట్టి అందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా అంత ఆ స్థాయిలోనే జీహెచ్ఎంసీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.